నమస్కారం రైతు మిత్రులు, మీరు చూస్తుంది Farmer Junction యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం బుల్స్ లవర్ రాకేష్తో అయితే మనము మాట్లాడుతున్నాము. తను డిగ్రీ వరకు చదివి ఈ పశువుల మీద ఉన్న ప్రేమతోటి ఈ గేదెలు అనేవి కొనుక్కొని వచ్చేసి ఇలా సెకండ్గా రీసేల్గా అమ్ముతున్నటువంటి రాకేష్తో మనము తన యొక్క అనుభవాలు అయితే తెలుసుకుందాము. మీ యొక్క సక్సెస్ స్టోరీని కూడా మాతో పంచుకుంటారని అయితే మేమైతే ఆశిస్తున్నాము. నమస్కారం సార్. మీరు బేసికల్గా బుల్స్ లవర్, మీరు ఎందుకని ఈ పశువులను ఎంచుకొని ఈ పశువుల రంగంలో మీరు రా రాణించాలనుకున్నారు?
ఎప్పటి నుంచో తా తాతయ్యలు నాయనమ్మ వాళ్ళు ఈ రంగం మీద ఉంటున్నారు దాదాపు ఇరవై సంవత్సరాలు. అప్పటి నుంచే నాకు కొంచెం అనుభవం ఉంది. Ninth class, tenth class, eighth నుంచే నేను ఇలా తీసుకురావాలి, ఇలా చేయాలి అనేది ఉండేది. కానీ ఏంటంటే ఇప్పుడు చదువు అయిపోయింది, ఖాళీగా ఉంటాం ఎందుకని జాబ్ వచ్చిన దాకా ఈ బిజినెస్ చేద్దాం చూద్దాం అనేది చేస్తున్నాం.
అంటే చదువు అయిపోయిన తర్వాత మీరు ఉద్యోగానికి వెళ్ళాలనిపించలేదా?
ఎలా వెళ్ళమని అంటున్నారు, కానీ కొన్ని కొన్ని అసలు ఫ్యాషన్, ఇది ఒక ఫ్యాషన్ అన్న చేయాలనేది అది చేస్తున్నా.
అంటే మీరు సంతలో తీసుకొచ్చి కొనుక్కొని అమ్ముతారా, లేకపోతే రైతుల దగ్గర రైతుల దగ్గర కొనుక్కొని వచ్చేసి పాలు ఏమైనా అమ్ముతారా?
లేదు లేదు లేదు, రైతులుగా రైతులే అమ్ముతాం.
అంటే విడిగా ఏమన్నా ఊళ్ళో ఏమన్నా అమ్ముతారా, లేకపోతే ఎవరన్నా వస్తే వాళ్ళకి పోస్తారు?
వాళ్ళకి వస్తే వాళ్ళకి పోసేస్తాం.
లేదా బిందెల వాళ్ళు వస్తే వాళ్ళకి ఇస్తారు.
వాళ్ళకి పోసేస్తాం. వాళ్ళకి సాయం సాయంత్రం పూట ఏమో ఇళ్ళ పక్కన వాళ్ళు వస్తారు, టెన్ మెంబర్స్, వాళ్ళకి పోసేస్తాం.
అంటే ఎప్పుడు నీ దగ్గర ఒక ఏడెనిమిది గేదెలు ఉంటాయని అయితే మేమైతే విన్నాము.
అంతే.
అంటే ఎలాంటి గేదెలు మీరు సెలెక్ట్ చేసుకుంటారు బయట నుంచి?
బయట నుంచి అయితే second lactation,
Second lactation, first lactation.
first lactation.
అంటే వీటిలో జాతులు ఉంటే ఎక్కువగా లోకల్ ఎందుకని ఇక్కడ లోకల్ ఒకటి కూడా లేదు,
అంటే అన్న లోకల్ అంటే నాటు బ్రీడు, అది ఎక్కువ మిల్క్ కెపాసిటీ, అందువలన నాకు అవి ఇష్టం ఉండదు.
not breed హైయెస్ట్ ఉండదు.
అది
అంటే ఎలాంటి బ్రీడ్ మీరు సెలెక్ట్ చేసుకుంటారు?
ఈ ముర్రా గేదెలు అనేది జాతి, బన్నీ,
బన్నీ.
బన్నీలో కూడా గ్రేడెడ్ ఉంటాయి, క్రాసింగ్ క్రాసింగ్ అనేవి ఉంటాయి. ఎక్కువ మిల్క్ కెపాసిటీ ఇచ్చే వాటిలో ఏదైనా
అంటే సుదీర్ఘంగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా గేదెలు తీసుకొచ్చి అమ్ముతున్నారు?
నేను టెన్ టెన్ ఇయర్స్ బట్టి.
టెన్ ఇయర్స్ నుంచి. అంటే ఇప్పటి వరకు ప్రాఫిటబుల్గా ఉన్నారా?
అన్నా పర్వాలేదు,
పర్వాలేదా? గేదెలను పశువులు నమ్ముకు నమ్ముకున్నందుకు పర్వాలేదు.
పర్వాలేదు.
ఇక్కడున్న ఈ గేదెల్లో ఎన్ని జాతులు ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు? వీటిలో అది బన్నీ,
ఇది బన్నీ, ఇది మామూలు గ్రేడెడ్ జాతి, లోకల్లో ఇది జాతి, లోకల్ జాతి ఇది.
గ్రేడెడ్ జాతి, లోకల్ జాతి,
అది హర్యానా
హర్యానా అంటే ముర్రా జాతి.
ముర్రా జాతి, అది అన్నయ్య దగ్గర చక్రవర్తి అన్నయ్య.
అంటే ఎంతవరకు దాని కెపాసిటీ అనుకుని మీరు కొని ఉంటారు?
నేను నైన్ లీటర్స్ అన్నారు, నేను ఎయిట్ లీటర్స్ అని కెపాసిటీ మీద తీసుకొచ్చాను. అది
ఏ టైంలో మీరు ఎక్కువ గేదెలు కొని ఉంటారు?
ఏ టైంలో అంటే last year, అది last year ఎక్కువ కొన్నాను.
Last year. అంటే ప్రతి నెల వచ్చి ఎన్ని గేదెలు మీరు వరకు కొనటం కానీ అమ్మటం కానీ జరిగింది?
ఒక త్రీ ఫోర్
త్రీ ఫోర్.
ఇంకా రేట్లను బట్టి.
ఈ పని మొత్తం మీరే చేసుకుంటారు సొంతగా?
తాతయ్య నాయనమ్మ.
తాతయ్య నాయన మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు. అంటే మీరు పందాల దగ్గరికి ఎక్కువ వస్తుంటారు, నేను చూసాను. పందాల దగ్గరే మీరు పరిచయం, తీరా ఎక్కడుంటే మీరు అక్కడ ప్రత్యక్షం అవుతారు.
అవును అవునవును అది ఎస్.
మహానంది కావచ్చు, మేళ చెరువు కావచ్చు, లేకపోతే ఆకలి ఆకులు కనపరం కానీ అసలు ధీరా ఎక్కడుంటే అక్కడ అయితే మీరైతే కోర్టులో కూడా ఉంటున్నారు.
అవును ఎస్ అవునవును అవును.
ఇట్లా రెగ్యులర్గా వస్తున్నా కానీ మీకు చక్రవర్తి గారితో ఏమైనా పరిచయం ఉందా?
అంటే ఈ పందాల కాడికి వచ్చిన తర్వాత కొద్దిగా పరిచయం, ఆకులు కనపరం నాకు పరిచయం చక్రవర్తి.
పరిచయం ఆకులు కన ఆకులు కనపరంలో పరిచయం.
అంతేగాని ఇంకెక్కడ అంటే వచ్చి చూస్తా కానీ అప్పుడు ఏంటంటే అన్న ఏదో ఒక ఇదిగా ఉంటాడు, ఆయన దగ్గర పోయి మాట్లాడాలంటే ఏదో భయం. ఇప్పుడు ఈ పాపిరెడ్డి అనేది వచ్చాక తర్వాత ఇంకా ఏముందిలే అన్నయ్య దగ్గర పోయి మాట్లాడదాం, ఏమన్నా అన్నాయి అని ఇంకా నేను వెళ్ళి మాట్లాడేవాడిని. అలా అలా పరిచయం అయ్యాడు అన్నయ్య.
అంటే మాట్లాడుకునేటువంటి సరదా కాసేపు కూర్చొని మాట్లాడుకునేటువంటి ఉందా ఆ రిలేషన్ అనేది?
ఉంది ఉంది.
ఈ ధీరా కాకుండా మీకు ఈ రంగంలో ఇంకా ఇష్టమైన ఏమైనా ఎద్దులు ఏమైనా ఉన్నాయా?
ఇష్టమే అంటే ఉన్నాయి, సింహ ఉంది, భీముడు ఉన్నాడు, ఛత్రపతి ఉంది, చంద్రన్న.
వేరే కంపెనీలు కానీ? బట్ ఓవరాల్గా అయితే వీటిని అయితే గమనిస్తా చూస్తూ ఉంటారా?
గమనిస్తా చూస్తాను. నాకు బుల్స్ అనేది అంటే ఫేవరెట్గా ధీరా ఎక్కువ లైక్.
ధీరా
అది
తర్వాత వీటిని అయితే చూస్తారు.
చూస్తాను.
మీరు ఇలా గేదెలు తీసుకొని వస్తూ ఉంటున్నారు. ఈ గేదెల్లో మ్యాక్సిమం ఎంత ప్రాఫిట్ ఆశిస్తారు మీరు?
ప్రాఫిట్ అనేది ఎప్పుడనేది నేను ఆశించలేదన్న, ఎప్పుడైనా నేను ప్రాఫిట్ అనేది ఆశించలే, చెయ్యాలి అది అది ఒక్కటే ఇంకా.
చేయాలి, ఇది చేసుకుంటా జీవనం సాగించాలి.
అది ఇంకా మనకున్న జీవనాధారం ఇదే. తాతయ్య నాయనమ్మ అనేది ఇంటికాడే ఉంటారు, చెల్లి ఉండిద్ది. ఒకవేళ నేను ఏదైనా పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు చూసుకుంటారు. అది
పల్నాడు జిల్లా ముప్పాల మండలం మాదల గ్రామం.
మాదల గ్రామం.
ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి పశువులు అయితే కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు.
మీరు ప్యూర్గా దాని లాక్టేషన్ ఎంత ఇచ్చిద్ది, ఎన్ని లీటర్లు ఇచ్చేది అని పక్కాగా చెప్తారా?
పక్కాగా చెప్తాను.
పక్కాగా చెప్పేస్తారా? ఆ ట్రస్ట్ని ఏమైనా <laughs> మీరు ఏమైనా కోల్పోతారా?
లేదు లేదు పక్కాగా చెప్తాను. ఏదన్నా తేడా అంటే నా గేదె నాకు ఇచ్చేయమని చెప్తాను.
ఏదన్నా తేడా ఉంటే నీకు ఏదో నీకు ఇచ్చేయచ్చు.
నా గేదె నాకు ఇచ్చే, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను, అందులో ప్రాబ్లం ఏం లేదు.
ఆ నమ్మకం అయితే ఉంది,
ఉంది. నేను ఇచ్చిన గేదెల్లో ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదు.
ఏ ప్రాబ్లం అయితే రాలా.
ఆహా,
అంటే
ఏదో నేను చెప్పిన కానీ ఒక లీటర్ పెంచే ఇచ్చినాయి కానీ తక్కువ అయితే ఏం ఇవ్వలేదు. అంటే నా కాడ ఎక్కువ గేదెల మీద కొంచెం ఒక లీటర్ తగ్గవచ్చు పెరగవచ్చు, ఎందుకంటే అన్ని పట్టించుకోవాలి కదా, మేత అనేది దానాలు ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం తగ్గవచ్చు. అది
తగ్గొచ్చు.
ఓకే అండి, ఇది ఆ, రాకేష్ నుంచి మనం తెలుసుకున్నది. ఈ సత్తెనపల్లికి కోతవేటి దూరంలో ఉన్నటువంటి మూడు కిలోమీటర్లు మాదల గ్రామం, ఆ, రో- బైపాస్ పక్కనే, రోడ్డు పక్కనే ఉండిద్ది. ఇతని దగ్గర ఎప్పుడు ఒక ఐదు ఆరు లేదా ఏడు ఎనిమిది పది దాకా ముర్రా జాతి గేదెలు కానీ బన్నీ గేదెలు కానీ ఇక్కడైతే ఎప్పుడు అయితే ఉంటాయి. మీకు ఏమన్నా అవసరం అనుకుంటే కొనదలుచుకున్న వారు ఇక్కడికైతే వచ్చి కొనుక్కోవచ్చు. ఏదన్నా సరే ఆ లాక్టేషన్లో కానీ లేకపోతే గేదెలో ప్రాబ్లం కానీ ఉన్నట్లయితే తను తనకి వెనక్కి రిటర్న్ అయితే తీసుకుంటున్నా అని అయితే నమ్మకాన్ని అయితే తను కలిగిస్తున్నాడు.